అనగనగా విశ్వనాథపురంలో బద్రీనాథుడు అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. అతను వైద్యాన్ని వృత్తిలా కాకుండా ఒక బాధ్యతగా, సేవగా భావించేవాడు. అతడు రోగికి మందుల కన్నా ముందు ధైర్యాన్ని చెప్పేవాడు. బద్రీనాథుని చేయి పడితే చాలు, ఎలాంటి రోగమైనా నయమవుతుంది. వైద్యుడనే పదానికి అసలైన నిర్వచనం అతనే అని ఆ గ్రామ ప్రజలందరూ అతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. బద్రీనాథుడి దగ్గర వీరయ్య అనే పనివాడు ఉండేవాడు. వీరయ్య కొడుకు గోవిందుడు కూడా వీరయ్యతో పాటు పనికెళ్ళేవాడు. గోవిందుడు బద్రీనాథుడికి వైద్యానికి అవసరమయ్యే మూలికల్ని అడవి నుండి తెచ్చి ఇస్తూ ఉండేవాడు. రోజూ బద్రీనాథుడితో ఉండడం వల్ల గోవిందుడికి కూడా వైద్యం పట్ల ఇష్టం కలిగింది. తన యజమానిని ఎలాగైనా ఒప్పించి వైద్యం చేయడం నేర్చుకోవాలి అనుకున్నాడు. కానీ బద్రీనాథుడు ఒప్పుకుంటాడో లేదోనన్న సందేహంతో అడగలేకపోతుండేవాడు. గోవిందుడికి వైద్య విద్య పట్ల ఉన్న ఆసక్తిని, అంతకు మించిన భక్తిభావాన్ని గమనించాడు బద్రీనాథుడు. ఒకరోజు గోవిందుడిని పిలిచి, నువ్వెందుకు బాధపడుతున్నావో నాకు తెలుసు. నీలాంటి శిష్యుడి కోసమే ఇన్ని రోజులు ఎదురు చూస్తున్నాను. ఈ రోజు నుండే నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తాను అన్నాడు బద్రీనాథుడు. ఆ మాట విన్న గోవిందుడికి చాలా ఆనందం కలిగింది. ఆ రోజు నుండి బద్రీనాథుడు చెప్పే ప్రతి మాటను వేదవాక్కుగా భావించి అతను చెప్పేవన్నీ శ్రద్ధగా విని నేర్చుకునేవాడు గోవిందుడు. గురువు నేర్పిన చదువే కాకుండా తన దగ్గరున్న మూలికలతో కొత్తగా ప్రయోగాలు చేస్తూ కొత్త మందులు కనిపెట్టసాగాడు. కొద్ది రోజులకే గోవిందుడు గురువు దగ్గర నేర్చుకోవలసినవన్నీ నేర్చుకున్నాడు. ఇక వైద్యుడిగా సేవలు ప్రారంభించవచ్చని గ్రహించిన బద్రీనాథుడు ఒకరోజు గోవిందుడిని పిలిచాడు. నాయనా, ఈ రోజుతో నీ విద్యాభ్యాసం పూర్తయింది. నువ్వు నేను నేర్పిన దానికంటే ఎక్కువే నేర్చుకున్నావు. వెంటనే పొరుగు రాజ్యానికి వెళ్ళి వైద్యుడిగా కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీకంతా శుభమే కలుగుతుంది అని దీవించాడు. బద్రీనాథుడు ప్రేమతో దీవించినా అది శాపంలాగే తోచింది గోవిందుడికి. కారణం ఏంటంటే అతడికి తన గురువును వదిలిపెట్టి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కానీ గురువు మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. ఈ నిర్ణయం గోవిందుడికే కాదు, అతన్ని కొడుకులా చూసుకున్న బద్రీనాథుడి భార్య వేదవతిని బాధించింది. ఒకరోజు బద్రీనాథుడి దగ్గరకు వెళ్ళి, గోవిందుడంటే మీకెంత ప్రేమో నాకు తెలుసు. అలాంటి వాడిని పొరుగు రాజ్యం వెళ్ళిపోమనడం నాకు ఆశ్చర్యంగా ఉంది. అతనేమైనా పొరపాటు చేస్తే చెప్పండి, దాన్ని గోవిందుడు సరిదిద్దుకుంటాడేమో చూద్దాం అని అంది వేదవతి. వేదవతి చెప్పింది విన్న బద్రీనాథుడు ఇలా అన్నాడు. నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను, కానీ లోపల చాలా వేడిగా ఉంది, అలా పెరట్లోకి వెళ్దామా అని అన్నాడు. పెరట్లోకి వెళ్ళి మామిడి చెట్టు కింద కూర్చున్న వేదవతికి అక్కడ చల్లని గాలి తగలగానే హాయిగా అనిపించింది.
ఆహా, ఎంత చల్లని గాలి, ఎక్కడి నుండి వస్తుందో అన్నాడు బద్రీనాథుడు. ఇంత పెద్ద మామిడి చెట్టు కింద కూర్చుని ఎక్కడి నుండి వస్తుంది అంటారేమిటి అని అంది వేదవతి. మరి ఈ చెట్టు కింద ఉన్న చిన్న చిన్న మొక్కలు కూడా తమ శక్తి వంచన లేకుండా మనకు గాలిని అందిస్తున్నాయి కదా, మరి వాటి గురించి చెప్పవేం అని అన్నాడు బద్రీనాథుడు. నిజమే, కానీ ఇంత పెద్ద చెట్టు ఇచ్చే గాలి ముందు ఆ చిన్న మొక్కల శక్తిని ఎవరు గుర్తిస్తారు అని అంది వేదవతి. అప్పుడు బద్రీనాథుడు ఇలా అన్నాడు. వృక్షం నీడన ఉన్న చిన్న మొక్కను గుర్తించినట్లే నాలా పేరు పొందిన వారి దగ్గర పనిచేస్తూ ఉంటే గోవిందుడి శక్తిని, ఉనికిని, తెలివిని ఎవరూ గుర్తించరు. పైగా నాతో పోల్చి చూస్తుంటారు. అందుకే అతన్ని పొరుగు రాజ్యానికి వెళ్ళమన్నాను. తనలాంటి తెలివిగలవాడు, సమర్థుడు నా నీడలో ఉనికిని కోల్పోవడం నాకు ఇష్టం లేదు. అలాంటి వాడు మహావృక్షంగా ఎదిగి అందరి దగ్గర గుర్తింపు పొందుతూ మరెందరికో దారి చూపాలన్నదే నా ఉద్దేశం అన్నాడు బద్రీనాథుడు. గోవిందుడు గురువు చెప్పిన విధంగా పొరుగు రాజ్యం వెళ్ళి అక్కడ వారికి వైద్యం చేయడం ప్రారంభించాడు. అందరూ తన వైద్యాన్ని మెచ్చుకునేవారు. కొద్ది రోజులకే మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే గురువు పేరుని నిలబెట్టాడు. అప్పుడు కానీ తెలియలేదు తన గురువు ఎందుకు పొరుగు రాజ్యం పంపించాడో. కొద్ది రోజుల తర్వాత గురువుని కలుసుకుని ఆయన పాదాలకు నమస్కరించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.